ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వినకుండా దూరంగా వెళ్ళిపోద్దు. నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా ఆలకించు. 24 గంటల్లో నీ జీవితంలో కనివిని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. రేపటి రోజున నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. నా మాట మీద నమ్మకం ఉంటే శ్రద్ధగా విని ఆలకించు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలున్నా కామెంట్ అయితే రాయండి. నేను రేపు గుడికి వెళ్తాను, ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి వారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. స్త్రీ పురుష వశీకరణ 100% చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అనేది చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం తెలుపబడుతుంది. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. ఈ బాబాపై నమ్మకం ఉంటే ఈ సందేశాన్ని విని ఆలకించు. చూడమ్మా, నీ కల నెరవేరడం లేదని చెప్పి చాలా రోజుల నుండి బాధపడుతున్నావు. నేను అర్థం చేసుకోగలను. నీ కల అయితే నెరవేరడం లేదని చెప్పి దిగులు పడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు నీ మనసులో ఒక ప్రశ్న ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి జవాబునివ్వబోతున్నాను. కాబట్టి కాస్త అంటే కాస్త మనసు పెట్టి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు. ఈ రోజు నేను చెప్పేటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి చాలా ముఖ్యం కాబట్టి ఇంతగా చెప్తున్నాను. ఎక్కువగా తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా, అలాగే నీ మనసులో అంటే కేవలం నువ్వు ఏదైతే తెలుసుకోవాలో ఆ నిజాన్ని కూడా ఈరోజు నేను తప్పకుండా చెప్పబోతున్నాను. కేవలం నువ్వు మౌనంగా ఉండడం నేర్చుకో. అది నీ మనశ్శాంతికి తప్పకుండా దారి చూపిస్తుంది. నిన్ను ఎవరో మర్చిపోయారనో నువ్వు కూడా వాళ్ళను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా వారి గురించి మర్చిపో, నువ్వు కూడా వారి గురించి మర్చిపో. అది నీకు సంబంధించినటువంటి దగ్గర బంధువైనా కానీ, లేదంటే ఇంకేదైనా జీవితంలో ప్రధానమైనటువంటి బంధమైనా కానీ వారు నిన్ను మర్చిపోయిన తర్వాత నువ్వు కూడా మర్చిపోవాలి కదా. ఎవరైనా కానీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయేంత దూరంలో నువ్వు మరలా వారి కోసం పాకులాడుతూ ఉండడంలో అసలు అలా ఎలాంటి అర్థం అనేది లేదు. కాబట్టి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అలాగే నిన్ను మర్చిపోయారు. మరి ఆ బంధం గురించి ఎందుకలా ఆలోచిస్తూ అతిగా పిచ్చిదానిలాగా పిచ్చివాళ్ళలాగా మిగిలిపోతావా? నిన్ను మోసం చేసిన వారి గురించి నువ్వు ఎందుకలా తల్లడిల్లిపోతున్నావు? నువ్వు ఎవరిని కూడా మోసం చేయలేదు.
నువ్వు చాలా నిజాయితీ పరుడివి, నిజాయితీ పరురాలివి. నిజాయితీగా నీ మనసులో ఉన్నటువంటి మాటలను ఎదుటి వ్యక్తులకు చెప్తూ ఉన్నావు. మోసం చేసే లక్షణాలు ఒక్కటి కూడా లేవు. అందరికీ సమానమైనటువంటి మంచి భావనను చెప్పి ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటావు. నిన్ను దూరం పెట్టారు, మర్చిపోయారు. నా వారు వారి గురించి ఎందుకలా ఆలోచించాలి? మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉంటారని చెప్పి అనుకోకూడదు కదా. ప్రతి ఒక్కరు కూడా మంచి వాళ్ళు ఉంటారని చెప్పి ఎప్పటికీ కూడా మనం అనుకోకూడదు. మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరికి ఎక్కువ నమ్మకూడదు, ఎవరికి ఎక్కువ మనము వాల్యూ ఇవ్వకూడదు. అంటే ఇవ్వాలి మనల్ని, మన గురించి, మన మంచి బాగోగుల గురించి అడిగే వాళ్ళకి మనం విలువ ఇవ్వాలి, వాళ్ళతో ఉండాలి. అసలు మన గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించినటువంటి వ్యక్తి గురించి పదే పదే ఆలోచిస్తూ మనం మన సమయాన్ని వృధా చేసుకోవడం తప్ప ఎలాంటి ప్రయోజనం కూడా లేదు. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఒకరు మన గురించి ఆలోచించేటప్పుడు వారి గురించి మనం ఆలోచించాలి. అసలు ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మనం అవసరమే లేదన్నప్పుడు పదే పదే ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకొని వారి గురించి ఆలోచించడం కూడా వృధా ప్రయాస అవుతుంది. నిజమే కదా? మన అని మనం ఒక్కటి అనుకుంటే సరిపోతుందా? ఇతరులకు కూడా తెలియాలి కదా నీ విలువ ఏంటి అనేది. అసలు వారు నీ జీవితంలో ఉండడం నువ్వు అసలు ఇష్టం లేదని ఎంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వారి గురించి నువ్వు పదే పదే ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవడం తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు. నిన్ను బాధ పెట్టి అసలు నీకు దూరంగా వెళ్ళినటువంటి ఆ బంధం గురించి నువ్వు ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు నీ విజయాన్ని, నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు, ఎవరిపై ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు. నిన్ను నువ్వు ముందుగా నమ్ముకో. అలాగే వేరే వాళ్ళ సమస్యల్లో నువ్వు అసలు తలదూర్చవద్దు. అది నీకు అంటే నీకు ఎప్పటికీ కూడా ఆ కష్టాలన్నీ నీ తలకు చుట్టుకుంటాయి. వేరే వాళ్ళ సమస్యల్లో మనం చిక్కుకొని పోతే అది నీకు తల మీద ఎక్కి కూర్చుంటుంది. వేరే వాళ్ళ సమస్యల్లో నీ తల దూర్చావంటే ఆ సమస్యలు కూడా నీ తల మీద ఎక్కుతాయి. కాబట్టి వాళ్ళు నీకు దగ్గరగా వస్తే వాళ్ళు నిన్ను ఎలా వదిలేస్తారు అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకో. నీ దగ్గరకు వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి నిన్ను మభ్యపెట్టి అన్ని విషయాల్లోనూ కూడా నిన్ను అందలం ఎక్కిస్తారు. అలాంటప్పుడు నువ్వు వారిని ఏ విధంగా తీసుకోవాలి? ఆ మాటలను అంటే నిజంగా వారు మంచి మాటలు చెప్తున్నారా, లేదంటే నేను ఏదైనా పొగడ్తలతో నిన్ను ముంచేసి వాళ్ళ అవసరాలను తీర్చుకుంటున్నారా? ఇలా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో మాట్లాడడం నేర్చుకొని ఎన్నోసార్లు చెప్పాను. కానీ అన్నీ కూడా ఆ సమస్యలే నా వాళ్ళే అనుకుంటూ మోసపోతూ ఉన్నావు. ఈ విషయంలో చాలా తప్పులు చేస్తున్నావు తల్లి. అందరూ కూడా నా వాళ్ళని చెప్పి అనుకోవడం మంచిదే, కానీ ఈ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలని చెప్పి మాత్రం నువ్వు తెలుసుకోలేకపోయావు. అప్పుడు చూడమ్మా, నిండా మునిగాక కానీ అసలు రంగు ఏంటని తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు ఏంటని తెలుసుకోవడానికి చాలా రోజులు పట్టింది.
అయితే వాళ్ళే మరలా నీ జీవితంలోకి కావాలని చెప్పి అనుకుంటున్నావు చూడు, అది నీ మూర్ఖత్వం అవుతుంది. అసలు రంగు బయటపడిన తర్వాత వాళ్ళే కావాలని చెప్పి ఎందుకు పాకులాడుతున్నావు? వాళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారా? దూరం అయిపోయారు కదా. నిన్ను దూరం పెట్టి నానా రకాలుగా మాట్లాడారని అవమానించారు. అయినా కూడా అదే బంధం కావాలని చెప్పి అనుకుంటూ ఉన్నావంటే నిన్ను ఇక ఏమనాలి? నిన్ను చూసి జాలిపడాలా, లేదంటే నిన్ను కోపడాలా? అర్థం కావడం లేదు. ఎవరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారికి బాగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో వారికి తగినటువంటి సమాధానం నువ్వు అనుకున్నటువంటి కలలోనే నెరవేర్చుకుని ఆ తర్వాత వారికి సమాధానాన్ని చెప్పాలి. కాబట్టి అంతవరకైనా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. అందరూ కూడా కొన్ని మాటలైతే నమ్ముతారు, ఎవరు కూడా సహాయం చేయరు. నమ్మినట్లే ఉండి మనకు ధైర్యాన్ని అందించినట్లే ఉంటారు. కానీ మనతో ఎవరు కూడా నడవరు. అది ఎందుకు చెప్తున్నానంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా మాటలు ప్రతిదీ కూడా నీకు మరింత ఎక్కువగా బలాన్ని ఇస్తాయి. నాకు కూడా తెలుసు. కానీ నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉండడం వల్ల పోయినటువంటి బంధం తిరిగి రాదు. నిన్ను వదిలించుకున్నటువంటి వారు మరలా తిరిగి రారు. కానీ ప్రస్తుతం నీ దగ్గర ఏదైతే లేదని చెప్పి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో అదే నువ్వు సాధించాలి. అది నువ్వు సాధించిన తర్వాత మరలా వారు నీ దగ్గరకు వస్తారు, తప్పకుండా వస్తారు. అలాంటప్పుడు నువ్వు నీ లక్ష్యంతోనే వారికి సరైన బుద్ధి చెప్పాలి. నువ్వు ఎంచుకున్నటువంటి విజయంతోనే వారికి సమాధానం ఇవ్వాలంటే ఇలా నువ్వు కన్నీళ్ళతో కాలం గడిపితే ఎప్పటికీ సమయాన్ని వృధా చేస్తేనే సమయం వృధా మరలా రాదు, తిరిగి రాదు. సమయం తరిగిపోతూ ఉంటుంది. మనకున్నటువంటి సమయంలోనే మనం ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఆగిపోతాం. ఈ విషయాన్ని అసలు మర్చిపోవద్దు. నీకు ఎవరైతే నిన్ను ఇష్టం లేదు పో అని చెప్పి వెళ్ళిపోయారో వారు నీ దగ్గరకు తిరిగి రావాలంటే నువ్వు వారికి సరైన బుద్ధిని చెప్పాలి. అది కేవలం నీ విజయంతోనే చెప్పాలి. అప్పుడు తెలుస్తుంది నీ విలువ ఏంటి అని. ఇంత మంచి వ్యక్తిని వదులుకున్నాను కదా అని వారు తప్పకుండా బాధపడాలి. అలా చెయ్యాలి. అది కేవలం నీ విజయంతోనే అవుతుంది. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకో. నిన్ను ఇంకా ఎవరు పైకి లేపుతారు చెప్పు? నేనున్నాను కాబట్టి అన్ని రకాలుగా నా సందేశాలతోనో లేదంటే వారితోనో కొన్ని నీకు ధైర్యమైనటువంటి మాటలను అందించి నిన్ను అన్ని రకాలుగా మామూలు మనిషిగా చేసేది నేనే. కానీ నువ్వేమో నా చేయి విడిచిపెట్టేశావు. బాబా ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పి అంటున్నావు. కానీ బాబా ఏం చేసినా కూడా నీ మంచి కోసం చేస్తున్నాడని తెలుసుకోలేకపోతున్నావు. చూడమ్మా, అన్ని విషయాలను కూడా పట్టించుకోవద్దు. కొన్ని కొన్ని విషయాలను పక్కన పెడితేనే నువ్వు మామూలు మనిషి అవుతావు. అయితే జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా ఒక కారణం వల్లనే జరుగుతుందనే విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో. సంతోషం నీకు తప్పకుండా వస్తుంది. ఆనందం నీకు తప్పకుండా వస్తుంది. నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ హృదయం అనేది మృదువుగా మాత్రమే ఉంచుకో. కఠినమైనటువంటి మాటల కన్నా మృదువైనటువంటి మాటలు ఎక్కువగా బలం కలిగిస్తాయి. కాబట్టి కఠినమైనటువంటి సమస్యల నుండి కూడా నువ్వు బయటపడాలంటే మృదువైనటువంటి మంచి ఆలోచనతోనూ నువ్వు బయటపడాలి. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రేమనే ఇష్టపడతాడు, అహంకారాన్ని కాదు. ఎవరిని కూడా తక్కువగా చూడొద్దు. ప్రతి మనిషిలో కూడా నా రూపం ఉందని చెప్పి తెలుసుకో. మంచి ఆలోచన, మృదువైనటువంటి హృదయం, భగవంతుడిపై నమ్మకం, ఇవే భక్తుడి యొక్క మూడు రత్నాలు. వీటిని నీలో నిలుపుకో. నీ జీవితం అంతా కూడా నా ఆశీర్వాదంతో నిండుగా సంతోషంగా ఉంటుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ఎవరిని అందలంత ఎత్తుకు పొగడొద్దు, పాతాళానికి తొక్కేయాలని ప్రయత్నించొద్దు. ఎవరితో ఎంతవరకు ఎలా ఉండాలో అంతవరకే ఉండు. నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ ముందుకు వెళ్ళిపో. అంతే తప్ప ఎవరికి కీడు తలపెట్టాలని అనుకోవద్దు, ఎవరికి అతి మంచితనంతోనూ చేరువవ్వద్దు. దూరం పెట్టాలని అనుకోవద్దు, దగ్గర చేసుకోవాలని అనుకోవద్దు. నీ వరకు నీ పనులను చేసుకుంటూ చక్కగా వెళ్ళిపో. ఎవరు నీతో ఉండాలనుకుంటే వాళ్ళే నీతో ఉంటారు. ఇదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని సంతోషంగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతావని నీ సాయి నీ నుండి కోరుకుంటే సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.